Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హితీక్ష హత్య కేసులో కొత్త కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. పోలీసుల అదుపులోకి వెళ్ళిన తర్వాత, హత్య చేసినట్టు అంగీకరించిన తర్వాత మమత చెప్పిన మాటలు కుటుంబ సభ్యులనే కాదు పోలీసులను కూడా అవాక్కు గురి చేస్తున్నాయి. ఇంతకీ హితీక్ష హత్య ఎందుకు జరిగిందో తెలుసా? 20 లక్షల రూపాయల డబ్బుల కోసం. అసలు పంచాయతీ అంతా ఆ 20 లక్షల రూపాయల డబ్బు దగ్గరే మొదలైంది. ఎప్పుడైతే హితీక్ష పిన్ని మమత ఉద్యోగం చేయడానికి కొంతకాలం లోకల్గా ఒక ఉద్యోగం చేసింది, ఆమె MBA చదువుకుంది. ఉద్యోగానికి వెళ్తూ వస్తున్న మమత, ఆమెకు కొన్ని దురలవాట్లు ఉన్నాయి. ఆ దురలవాట్లలో అతి ప్రమాదకరమైన దురలవాటు ఆన్లైన్లో బెట్టింగులు కాయటం, పేకాట లాంటివి ఆడటం. హితీక్ష హత్యకి ఆన్లైన్ బెట్టింగ్ ఒక ప్రధాన కారణం అంటే నిజంగానే ఆశ్చర్యం కలుగుతుంది. హితీక్ష అత్యంత దారుణంగా హత్యకు గురవ్వడానికి, తన పిన్ని చేతుల్లో అత్యంత దారుణంగా హత్యకు గురవడానికి, తన రక్త సంబంధీకుల చేతుల్లోనే అత్యంత దారుణంగా హత్యకు గురవడానికి కారణం ఆన్లైన్ బెట్టింగ్. ఎందుకంటే మమత ఎవరైతే హితీక్ష పిన్ని ఇప్పుడు హంతకురాలు మమత ఉందో, ఆ మమత కొంతకాలంగా ఆన్లైన్లో బెట్టింగులు కాసేందుకు 20 లక్షల రూపాయలు ఖర్చు చేసింది. ఆ 20 లక్షల రూపాయలు బంధువుల నుంచి, తెలిసిన వాళ్ళ నుంచి అప్పులుగా తీసుకుంది. ఆ అప్పులుగా తీసుకున్న తర్వాత ఆ డబ్బుని తిరిగి చెల్లించకపోవడంతో హితీక్ష బంధువులు, అప్పులిచ్చిన వాళ్ళు హితీక్ష ఇంటికి రావడం మొదలుపెట్టారు. అంటే వీళ్ళు నివాసం ఉంటున్న, మమత నివాసం ఉంటున్న, అంటే నిజానికి మమత భర్త లక్ష్మణ్, మమత అక్క హితీక్ష తండ్రి నవీన్, అట్లాగే వాళ్ళ తాత మదన్, ఈ ముగ్గురు దుబాయ్లో ఉంటారు. ఇంట్లో నవీన, మమత, అట్లాగే వీళ్ళ అత్త లక్ష్మి, అట్లాగే వాళ్ళ ఆడపడుచు ఒక అమ్మాయి ఉంటుంది. నలుగురు ఆడవాళ్ళు మాత్రమే ఇంట్లో ఉంటారు. అయితే మమత చేసిన అప్పులతో మమత అప్పులు చేయటం, బెట్టింగ్లో డబ్బులు కోల్పోవడంతో అప్పులు ఇచ్చిన వాళ్ళ ఇంటికి రావడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే అప్పులు ఇచ్చిన వాళ్ళ ఇంటికి రావడం మొదలుపెట్టారో, మమతను నిలదీయటం మొదలుపెట్టారో, ఆ కుటుంబంలో కొంత కల్మషం అంటే గొడవలు స్టార్ట్ అయ్యాయి. దీంతో మమత ఆ ఇంట్లో తక్కువ అంటే చిన్న చూపుకు గురైంది. మమతని పక్కన పెట్టారు. మమతని కుటుంబ సభ్యులు నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టారు. సహజంగా అన్ని కుటుంబాల్లో జరిగినట్టే ఇక్కడ కూడా జరిగింది. మమత తప్పులు చేయటం వల్ల ఆ ఇంట్లో దోషిగా మారింది. ఏ తప్పు చేయకుండా కుటుంబం కోసం పనిచేయటం వల్ల నవీన ఆ ఇంట్లో అతి ఎక్కువ గౌరవాన్ని అందుకుంది. కుటుంబానికి పెద్ద దిక్కులా ఉంది నవీన.
ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నవీన మెయింటైన్ చేసేది. ఆ ఇంట్లో నవీన ఏం చెప్పితే జరిగేది. ఈ పెత్తనాన్ని మమత తట్టుకోలేకపోయింది. అందుకే నవీనని తన సొంత అక్క అయినప్పటికీ, తన పెద్దమ్మ కూతురు అయినప్పటికీ నవీనని ఏదైనా చేసి కన్నీళ్లు పెట్టించాలి, ఏడిపించాలి, నవీన పైన పగ తీర్చుకోవాలని చాలా రోజులుగా మమత ఒక ప్లాన్ వేసుకొని ఉంది. ఆ ప్లాన్లో అమలులో భాగమే హితీక్ష హత్య. సరిగ్గా మమత తను అనుకున్న ప్లాన్ని అమలు చేయడానికి తన తెలివితేటలు సరిపోలేదు. తనకు అంత అనుభవం లేదు కాబట్టి తన తెలివితేటల్ని పెంచుకోవడం కోసం, అంటే హత్య చేయడానికి ఒక అద్భుతమైన ప్లాన్ తయారు చేయడం కోసం మమత సోషల్ మీడియా మీద ఆధారపడింది. సోషల్ మీడియాలో కావచ్చు, సినిమాలో దొరికే సీన్స్ కావచ్చు, యూట్యూబ్లో ఉండే వీడియోస్ కావచ్చు, గతంలో కొందరు నేరస్తులు చెప్పిన ప్లాన్లు కావచ్చు, వీటన్నింటినీ విన్న మమత ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసుకుంది. ఎప్పుడైతే ఇంట్లో నవీన ఉండదో, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఊరికి వెళ్తారో, ఇంట్లో తను ఒక్కతిగా ఉంటుందో ఆ సమయంలోనే హితీక్షని లేపేయాలి, చంపేయాలని నిర్ణయించుకుంది మమత. ఆ అవకాశం మొన్న మొహర్రం పండగ సందర్భంగా దొరికింది మమతకి. మొహరం పండగ కోరుట్లలో, కరీంనగర్ జిల్లాలో కోరుట్లలో మొహరం పండగ అద్భుతంగా భారీ ఎత్తున నిర్వహిస్తారు. మొహరానికి భారీ ఎత్తున బంధువుల్ని పిలిపించుకుంటారు. మొహరం రోజు రకరకాల విన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. సరిగ్గా శనివారం రోజు కూడా, జూలై 5 శనివారం రోజు కూడా ఇదే జరిగింది. హితీక్ష స్కూల్ నుంచి వచ్చింది. హితీక్షతో పాటు హితీక్ష అన్నయ్య కూడా వచ్చాడు. అంతేకాదు మమత ఇద్దరు పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారు. నలుగురు ఒకే స్కూల్లో చదువుతారు. స్కూల్ నుంచి ఇంటికి రావడంతో వాళ్ళ అత్త, అంటే మమత అత్త హితీక్ష నానమ్మ ఇంట్లో ఉంది. వీళ్ళ నలుగురిని కలిసి మమత మొహరం పండగ దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ పులివేషాలు వేసి కొందరు నాట్యం చేస్తున్నారు, నర్తిస్తున్నారు. ఆ పులివేషాలను చూపిస్తేందుకు ఈ నలుగురు పిల్లల్ని తీసుకొని మమత అక్కడి మొహరం పండగ దగ్గరికి వెళ్ళింది. కాసేపు అక్కడ ఉన్న తర్వాత మమత ఒక మాస్టర్ స్కెచ్ వేసింది. నిజానికి మొహరం పండగ దగ్గరికి వెళ్ళేటప్పుడే మమత ఒక కటింగ్ ప్లేయర్, మనం ఇంట్లో కరెంటు వైర్లు కట్ చేయడానికి వాడే కటింగ్ ప్లేయర్ని, అట్లాగే కూరగాయలు కోసే చాక్ని, ఈ రెండింటిని ఒక కవర్లో పట్టుకొని మొహరం పండగ దగ్గరికి వెళ్ళింది. మొహరం పండగ దగ్గరికి వెళ్ళేటప్పుడు మమతతో పాటు ఆమె చీర కట్టుకొని ఉంది. ఆ సమయంలో చీరలో ఉంది. తన వెంట ఒక కవర్ ఉంది. ఆ కవర్లో ఒక కత్తి, అట్లాగే ఒక కటింగ్ ప్లేయర్ ఉంది. ఆ కటింగ్ ప్లేయర్ తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత మొహరం పండగ దగ్గర కాసేపు ఉన్న తర్వాత పులివేషాలు చూసిన తర్వాత పిల్లల్ని, తన మిగతా ముగ్గురు పిల్లల్ని, హితీక్షని తిను తీసుకొని ప్రత్యేకంగా స్పెషల్గా వచ్చింది. మిగతా అంటే హితీక్ష అన్న తన ఇద్దరు ఆడపిల్లల్ని నానమ్మ దగ్గరికి, అంటే లక్ష్మి దగ్గరికి పంపించింది.
మీరు అక్కడికి వెళ్ళి ఆడుకోండి అని చెప్పింది. హితీక్షని తన వెంటేసుకొని ఏదైతే తన ముందుగా స్కెచ్ చేసుకొని రెడీగా ఉందో ఇల్లు, ఆ ఇంటి బాత్రూమ్ వైపు తీసుకెళ్ళింది. ఆ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళిన హితీక్షని తీసుకెళ్ళి ఆ ఇంట్లో ఆ ఇంటి యజమాని లేడు. ఆ ఇంటి కుటుంబ ఆ యజమాని కానీ ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వరంగల్ వెళ్ళారు. వరంగల్ వెళ్ళిన అవకాశాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంది. అక్కడికి తీసుకెళ్ళి అక్కడ బాత్రూంలో హితీక్ష నోరు మూసి ముందు కత్తితో గొంతులో పొడిచి ఆ తర్వాత కటింగ్ ప్లేయర్తో ఆ ఎముకలుంటే కట్ చేసింది. అత్యంత దారుణంగా ఆ పసిబిడ్డ తల్లడిల్లుతుంటే రాక్షసిగానే పనిచేసింది, తన రాక్షసత్వాన్ని ప్రదర్శించింది. ఆ పసిబిడ్డ ఏడుస్తుంటే, నొప్పి నొప్పి అని ఏడుస్తుంటే నోరు మూసి బిడ్డ గొంతు కోసింది ఈ మమత. ఎంత రాక్షసత్వం! తన 20 లక్షల రూపాయల అప్పు కోసం తప్పు తనే చేసింది, అప్పు తనే చేసింది, బెట్టింగ్లో డబ్బు పోగొట్టుకుంది. పోగొట్టుకున్న తర్వాత కుటుంబంలో అవమానానికి గురైంది. ఆ అవమానాన్ని కవర్ చేసుకోవడానికి, తన అక్క పైన అక్కసు తీర్చుకోవడానికి అత్యంత దారుణంగా ఆ వాష్రూమ్లో బంగారు తల్లి హితీక్ష గొంతు కోసి చంపేసింది. హితీక్ష చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత, అక్కడ డెడ్ బాడీని వదిలేసి, మీరు చూడొచ్చు కొన్ని ఫోటోలు మేము చూపించలేదు యూట్యూబ్ రూల్స్ ప్రకారం, స్కూల్ డ్రెస్లోనే ఉంది హితీక్ష చనిపోయినప్పుడు. స్కూల్ డ్రెస్లోనే, స్కూల్ యూనిఫామ్లో ఉన్నప్పుడే హితీక్షను చంపేసింది. హితీక్ష చనిపోయిన తర్వాత నిర్ధారించుకున్న తర్వాత తన వెంట తెచ్చుకున్న ఆ కటింగ్ ప్లేయర్, ఆ కత్తిని అదే కవర్లో, ఏ కవర్లో అయితే తను పట్టుకెళ్ళిందో అదే కవర్లో తీసుకొని ఇంటికొచ్చిన మమత ఇంట్లోకి వచ్చిన తర్వాత చీరను మార్చుకొని, తన చీరని మార్చుకొని పంజాబీ డ్రెస్ వేసుకున్నారామె. పంజాబీ డ్రెస్ వేసుకున్న తర్వాత ఆ రక్తపు మరకలున్న చీరని తీసి ఏదైతే కటింగ్ ప్లేయర్ కోసం అట్లాగే కత్తి కోసం హత్య ఆయుధాలు ఉన్నాయి కదా, ఆ ఆయుధాలు ఉన్న కవర్లో పెట్టేసింది. అక్కడి నుంచి నేరుగా రోడ్డు మీదకి వెళ్ళి ఒక ప్యాసింజర్ ఆటో తీసుకొని తమ ఇంటికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న జిఎస్ గార్డెన్ అనే ప్రాంతానికి వెళ్ళింది. ఆ జిఎస్ గార్డెన్ వెనకాల ఒక నిర్మానుష్యమైన ప్రాంతం, ప్రదేశంలో ఒక వీధి ఉంది. ఆ వీధిలో ఈ బ్యాగ్ను పడేసింది. ఏమీ తెలియని నంగనాచిలాగా మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చింది. ముగ్గురు పిల్లలే పీర్ల పండగ దగ్గరికి, అంటే మొహర్రం సంబరాల దగ్గరికి నలుగురు పిల్లలు వెళ్ళి ఇంటికి కేవలం ముగ్గురే తిరిగి రావడంతో అనుమానం వచ్చిన నానమ్మ, హితీక్ష తల్లి, హితీక్ష నానమ్మ, హితీక్ష కోసం తన కూతురు, అంటే నానమ్మతో పాటు వాళ్ళ పాప కూడా ఉంది, ఒక వాళ్ళ మేనత్త ఉంది, హితీక్ష మేనత్త, పెళ్లిగాని మేనత్త ఇంట్లోనే ఉంటుందామె. వాళ్ళిద్దరూ కలిసి హితీక్ష కోసం గాలింపు మొదలుపెట్టారు. ఆ సమయంలో నానమ్మ తమ హితీక్ష కోసం గాలింపు మొదలుపెట్టింది. ఈ సమయంలో హితీక్ష తల్లి నవీన అట్లాగే వాళ్ళ మేనత్త ఇద్దరు జగిత్యాల షాపింగ్ కోసం వెళ్ళారు. వాళ్ళు తిరిగి వచ్చేలోపే ఇంటి దగ్గర గలాట మొదలైంది. హితీక్ష అదృశ్యమైంది, కనిపించట్లేదు అని మొదట భయపడ్డారు. ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటారా, జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి కిడ్నాప్ చేసి ఉంటారని చెప్పేసి భయపడ్డారు. వెతికారు. చాలా సేపటి తర్వాత వీళ్ళే హితీక్ష కుటుంబ సభ్యులే పోలీసులు చెప్పిన దాని ప్రకారం, ఈ నిజాలన్నీ పోలీసులు చెప్పిన దాని ప్రకారం చెప్తున్నాను నేను, హితీక్ష కుటుంబ సభ్యులే ఎదురింట్లో ఉన్న బాత్రూంలో ఆ బంగారు తల్లి డెడ్ బాడీని కనిపెట్టారు. అది చూసి ఒక్కసారిగా ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా బోరున విలపించారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ సమయంలో వాళ్ళ దుఃఖాన్ని ఆపలేని పరిస్థితి. ఇంతలో ఇమీడియట్లీ అక్కడికి పోలీసులు చేరుకున్నారు. ముందు సిఐ సురేష్ బాబు అక్కడికి చేరుకున్నారు. సిఐ సురేష్ బాబు అక్కడ చేరుకుని విచారణ మొదలుపెట్టారు. ఇంతలో విషయం డిఎస్పి రాములు దగ్గరికి వెళ్ళింది. డిఎస్పి రాములు తన బృందంతో అక్కడికి వచ్చారు. ఆ తర్వాత ఈ ఇష్యూ మరింత పెద్దదైంది. సాయంకాలానికి 7, 8, 9 అయ్యేలోపు ఎస్పీ అశోక్ కుమార్ కూడా వచ్చేశారు. ఈ ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు చాలా తెలివిగా, చాకచక్యంగా ఈ కేసుని చాలా తెలివిగా డీల్ చేశారు. నిజానికి శనివారం సాయంత్రం 5:30 6 గంటల ప్రాంతంలోనే హితీక్ష హత్యకు గురైతే శనివారం సాయంత్రం 9:30 లోపే పోలీసులు ఆ హత్యోదంత మిస్టరీని ఛేదించారు. కానీ వివరాలు చాలా ఆలస్యంగా ప్రకటించారు. 9 గంటలకు ఎస్పీ అశోక్ కుమార్ తన పోలీసు బృందాల్ని, అట్లాగే డాగ్ స్క్వాడ్ని, అలాగే క్లూస్ టీమ్ని రంగంలోకి దించారు. డెడ్ బాడీని దగ్గరలో ఉన్న Korutla ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మమత కూడా ఉంది. హితీక్షని వెతికే గ్యాంగ్లో అంటే వాళ్ళ అత్త, అట్లాగే నవీన, అలా మేనం ఎవరైతే ఆడపడుచు, వీళ్ళందరితో పాటు మమత కూడా ఏడుస్తూ నటిస్తూ ఆ పాపను వెతికింది. మమత ఆసుపత్రికి వచ్చినప్పుడు మీరు స్క్రీన్లో విజువల్ చూస్తున్నారు. రెండు విజువల్స్, ఒక దాంట్లో డాగ్ స్క్వాడ్కి సంబంధించింది, రెండో దాంట్లో మమత చిన్నారిని అత్యంత దారుణంగా చంపిన మమత ఆసుపత్రిలో సొమ్మసిల్లి పడిపోయినట్టుగా నటించింది. ఎవరు చంపారు హితీక్షణ అనేది అతి పెద్ద ప్రశ్నగా మారింది పోలీసులకి. ఆ క్షణంలో పోలీసులు చేసిన కొన్ని సాహసాలు, లేకపోతే వాళ్ళ ఎక్స్పీరియన్స్తో ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. డాగ్ స్క్వాడ్ని తీసుకొచ్చి హత్యాస్థలం నుంచి డాగ్ స్క్వాడ్ని వదిలితే అది నేరుగా వెళ్ళి హితీక్ష ఇంట్లోకే చొరబడింది. ఎప్పుడైతే డాగ్ స్క్వాడ్ హితీక్ష ఇంట్లోకి వెళ్ళిందో అప్పుడే పోలీసులు ఒక క్లారిటీకి వచ్చారు. ఈ హత్య చేసింది, బంగారు తల్లిని చంపింది బయట వారెవరో కాదు, ఇంట్లో ఉన్న వాళ్లే అని. వెంటనే పోలీసులు సిఐ సురేష్ బాబు ఆధ్వర్యంలో పోలీసులు హితీక్ష కుటుంబ సభ్యులందరినీ స్టేషన్కి తరలించారు. హితీక్ష తల్లిని తీసుకెళ్లారు, హితీక్ష నానమ్మని తీసుకెళ్లారు, హితీక్ష మేనత్త ఇంట్లో ఉండే ఆడపడుచుని తీసుకెళ్లారు, అట్లాగే మమతను కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లిన తర్వాత అంతేకాదు ఆ ఇంటి చుట్టుండే కొందరు వ్యక్తులను కూడా తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లిన తర్వాత ఒక్కొక్కరిని వేరువేరుగా తమదైన శైలిలో టెక్నికల్గా విచారణ జరిపితే మమత గుట్టు విప్పేసింది. ఆ రోజు రాత్రి 9 గంటలకే హితీక్ష హత్య చేసిన విషయం వెలుగులోకి వచ్చింది, బయటపడింది.
మమతే నేనే చంపేశానంటూ అంగీకరించింది. పోలీసులు అడిగిన ప్రశ్నలకి, చేసిన ట్రీట్మెంట్కి నిజాన్ని బయటకు కక్కింది. ఎందుకు చంపావని పోలీసులు నిలదీస్తే అప్పుడు చెప్పింది అసలు కథ. తనకు బెట్టింగ్ ఆడే అలవాటు ఉందని, తను డబ్బులు తీసుకున్నానని, బయట వ్యక్తుల నుంచి డబ్బులు అప్పుగా తెచ్చుకున్నానని, 20 లక్షల రూపాయల వరకు ఆన్లైన్లో బెట్టింగులో పోగొట్టుకున్నానని, ఎప్పుడైతే తను డబ్బులు పోగొట్టుకున్నానో ఇంట్లో వాళ్ళు తనని తక్కువగా చూడటం, చిన్న చూపు చూడడం మొదలుపెట్టారని, పెత్తనమంతా తన తోటి కోడలైన నవీనాకి ఇచ్చారని, నవీనాని జీవితాంతం కష్టపెట్టాలి, ఏడిపించాలి, ఆమె పైన కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో హితీక్ష మర్డర్కు ప్లాన్ చేశానని నవీన పోలీసుల ముందు అంగీకరించింది. మీరు చూస్తున్నారు స్క్రీన్లో వీడియోస్. మమత పోలీసుల ముందు ఇన్వెస్టిగేషన్ తర్వాత బయటకు వస్తున్న వీడియోస్. నవీన మీద కక్ష తీర్చుకోవడానికి మమత ఈ ప్రయత్నం అంతా చేసింది. నవీనని ఏడిపించడం కోసమే హితీక్షని చంపినట్టుగా పోలీసుల ముందు అంగీకరించింది. దీంతో పోలీసులు కూడా అవాక్కయ్యారు. కేవలం తోటి కోడలి మీద కక్షతో, తోటి కోడలి మీద ఈర్ష్యతో ఆ కుటుంబంలో ఒక అద్భుతమైన భవిష్యత్తున్న బంగారు తల్లి ఇంత చిన్న పాప అయిన హితీక్ష మీద కక్ష తీర్చుకున్నావా అని ఒక దశలో పోలీసులు కూడా కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి. పోలీసులు కూడా తట్టుకోలేకపోయారు ఆ బంగారు తల్లి హత్య తీరును చూసి, హత్య చేసిన మనిషిని చూసి, హత్య చేసిన మనిషి దగ్గరున్న అసలు కారణం చూసి. ఆ రాత్రే దుబాయ్లో ఉన్న హితీక్ష తండ్రి రాముకి, అట్లాగే మమత భర్త లక్ష్మణ్కి, అట్లాగే హితీక్ష తాత మదన్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. మొదట రాము అట్లాగే అతని తండ్రి మదన్ వేగంగా ఏడ్చుకుంటూ ఆదివారం ఉదయానికే వాళ్ళు కోరుట్లకు చేరుకున్నారు. కానీ లక్ష్మణ్ కొంత సంశయించాడు. ఇంటికి రావాలంటే బాధపడ్డాడు, భయపడ్డాడు. లక్ష్మణ్కి వీసా దొరకలేదనే సమాచారం కూడా మన దగ్గర ఉంది. వీసా దొరకపోవడంతో లక్ష్మణ్ రాలేకపోయాడు. ఈలోపు హితీక్ష అంత్యక్రియలు జరిగిపోయి ఆదివారం రోజే తన భార్య మమత పోలీస్ స్టేషన్లో ఉంది. తన పిల్లలిద్దరు ఇప్పుడు అనాథలుగా మారిపోయారు. దీంతో సోమవారం ఉదయమే, మంగళవారం మధ్యాహ్నానికి లక్ష్మణ్ కూడా దుబాయ్ నుంచి ఇంటికి వచ్చాడు, కోరుట్లకు వచ్చాడు. వచ్చి రాగానే తన వదిన దగ్గరికి వెళ్ళాడు నేరుగా. మీరు స్క్రీన్లో చూస్తున్నాడు లక్ష్మణ్ ఆ కుటుంబం దగ్గరకు వచ్చి బోరున విలపిస్తున్న విజువల్స్. తన వదిన దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని ఏం చెప్పాలో, అన్నకేం సమాధానం చెప్పాలో అర్థం కాని స్థితిలో, తన వదిన కన్నీళ్లు కారుస్తుంటే ఆ కన్నీళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని స్థితిలో ఆమె చేయి పట్టుకొని క్షమాపణ అడిగాడు లక్ష్మణ్. నా భార్య ఇంత పెద్ద తప్పు చేస్తుందని నేను అనుకోలేదు అని చెప్పాడు. లక్ష్మణ్ కన్నీళ్లను చూసి, లక్ష్మణ్ రాము వాళ్ళ కన్నీళ్లను చూసి తట్టుకోలేని పరిస్థితి. రాము చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నా తమ్ముడు చాలా మంచోడు, నా మరదలే ఈ హత్యకు అసలైన కారకురాలని చెప్పేసి. దీంతో ఆ అన్నదమ్ముల బాధ, ఆ అన్నదమ్ముల మధ్య ప్రేమ, ఆ లక్ష్మణ్కి ఆ పాప మీద ఉన్న ప్రేమ, లక్ష్మణ్కి తన కుటుంబం మీద ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపించింది.
కేవలం మమత తన అక్కసు తీర్చుకోవడానికి, తన కక్షను తీర్చుకోవడానికి తన సొంత అక్క, నిజానికి కుటుంబం గురించి చాలాసార్లు చెప్పాను నేను, మొత్తం దగ్గర బంధువులు. మమత, నవీన కూడా సొంత అక్క చెల్లెల పిల్లలు, రాము లక్ష్మణ్ కవల పిల్లలు, వాళ్ళంతా బంధువులు. మమత బాగా చదువుకున్న అమ్మాయి, MBA చదివిందని తెలుస్తోంది. నవీన కూడా డిగ్రీ వరకు చదివిందని తెలుస్తుంది. చదువుంది, జ్ఞానముంది, అయినా బెట్టింగ్ అనే దురలవాట్లు ఆమె బుద్ధిని మార్చాయి, ఆమెని నేరస్తురాలుగా చేశాయి. ప్రస్తుతానికి మమత పోలీస్ కస్టడీలో ఉంది, ఆమెని రిమాండ్కి తరలించారు. అయితే ఈ హత్యలో ఇంకా చాలా ప్రశ్నలు మిగులున్నాయని చెప్తున్నారు పోలీసులు. ఈ హత్యలో కేవలం మమత పాత్ర ఒకటే ఉందా? మమత ఒక్కతే ఇంత పెద్ద సాహసం చేసిందా? మమత కేవలం డబ్బులు పోగొట్టుకున్నంత మానసిక ఆందోళనతోనే నేరస్తురాలుగా మారిందా? లేకపోతే మమతకి ఇంకెవరైనా సహకరించారా? ఈ కోణంలో పోలీసులు విచారణ జరిపారు. నిన్న విచారించారు, ఇవాళ కూడా విచారిస్తున్నారు. మమత హితీక్షని చంపడం వెనుక అసలు కారణమైతే ఇప్పటికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం కేవలం తను బెట్టింగ్లకు అలవాటు పడింది. సుమన్ టీవీ వేదికగా నేను చెప్తున్నాను చాలా రోజుల నుంచి, బెట్టింగులు మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. బెట్టింగ్స్ మీ లైఫ్ని, మిమ్మల్ని క్రిమినల్స్గా మారుస్తాయి. బెట్టింగ్స్ మీ కుటుంబాన్ని కూల్చేస్తాయి. బెట్టింగ్ వల్ల ఎన్నో కుటుంబాలు రాత్రికి రాత్రి పిల్లలకు విషమిచ్చి ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. బలవన్ మరణాలకు పాల్పడ్డ సందర్భాలు ఉన్నాయి. దయచేసి ఆన్లైన్ బెట్టింగ్ల జోలికి వెళ్ళకూడదని చాలాసార్లు సుమన్ టీవీ మీకు రిక్వెస్ట్ చేసింది. ఆన్లైన్ బెట్టింగ్లకు, క్రిప్టో కరెన్సీ మోసాలకు వ్యతిరేకంగా సుమన్ టీవీ క్యాంపెయిన్లు చేస్తూ వస్తుంది. అయినప్పటికీ సమాజంలో ఇంకా ఎడ్యుకేట్ అవ్వాల్సిన అవసరం ఉంది మనుషులు. మమత లాంటి వ్యక్తులు మీ కుటుంబాల్లో కూడా ఉండొచ్చు. బెట్టింగ్లకు అలవాటు పడితే మమత లాంటి వ్యక్తులు మీ ఫ్యామిలీలో కూడా తయారవ్వచ్చు. మంచి వాళ్ళే నేరస్తులుగా మారి ఫ్యామిలీల్ని ఆగం చేయొచ్చు. ఇప్పటికైనా బెట్టింగ్లకు దూరంగా ఉండండి. మీ పిల్లల్ని బెట్టింగ్లకు దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ బెట్టింగులు కుటుంబాల్ని కూల్చేస్తాయి, అమాయకుల ప్రాణాల్ని బలి తీసుకుంటాయని చెప్పడానికి హితీక్ష కంటే పెద్ద ఉదాహరణ కనిపించదు. మీరేమనుకుంటున్నారు? బెట్టింగ్స్ని నిరోధించడానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలి? మమత లాంటి వ్యక్తులు ఉన్మాదులుగా మారకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ లైవ్.